గుజరాత్ అభివృద్ధికి రిలయన్స్ సంస్థ కట్టుబడి ఉంటుందని Mukesh Ambani తెలిపారు. ఇవాళ గాంధీనగర్లో ప్రారంభమైన వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ 10వ ఎడిషన్లో ఆయన మాట్లాడుతూ గుజరాత్లో తన మూలాలు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ వృద్ధికి కంపెనీ నిబద్ధత గురించి తెలియజేశారు. రిలయన్స్ ఎప్పటికీ గుజరాత్ కంపెనీ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా Mukesh Ambani ప్రధానమంత్రి మోదీకి కృతజ్ఞతలు చెప్పుకొచ్చారు. వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ 20 ఏళ్ల నుంచి సక్సెస్ఫుల్గా కొనసాగుతుందన్నారు. మోదీ నాయకత్వంలో భారత్ అభివృద్ధి చెందుతుందన్నారు. 2047 కల్లా 35 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారకుండా భారత్ ఏ శక్తి ఆపలేదని Mukesh Ambani పేర్కొన్నారు. ఇక మోదీ ప్రపంచ నాయకత్వాన్ని సాధ్యం కానిది సుసాధ్యం చేయగల నాయకుడని అంబానీ చెప్పుకొచ్చారు. ప్రధానిగా మోదీ ఉండటాన్ని అన్నీ సాధ్యమవుతున్నాయని చెప్పారు. విజన్, డిటర్మినేషన్, ఎగ్జిక్యూషన్ ఉన్న ప్రధాని మోదీ కోట్ల మంది భారతీయులను ప్రతిబింబిస్తుంది. ప్రపంచ దేశాల ప్రశంసలను ప్రస్తుతం భారత్ అందుకుంటుందని ఆయన పేర్కొన్నారు. గత దశాబ్దంలో రిలయన్స్ 150 డాలర్ల బిలియన్లకు పైగా పెట్టుబడులు పెట్టింది. ఇందులో మూడింటి ఒక వంతు గుజరాత్కే కేటాయించామని తెలిపారు. రిలయన్స్ రాబోయే 10 ఏళ్లలో గణనీయమైన పెట్టుబడులతో గుజరాత్ వృద్ధిలో కీలక పాత్ర పోషించబోతుందని చెప్పుకొచ్చారు. గ్రీన్ గ్రోత్తో గుజరాత్ ప్రపంచ అగ్రగామి ఉండాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుందని Mukesh Ambani వెల్లడించారు. 2030 నాటికి రాష్ట్ర ఇంధన అవసరాలలో 50% పునరుత్పాదక ఇంధనం ద్వారా తీర్చేందుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ సంస్థ కృషి చేస్తుంది అని Mukesh Ambani తెలిపారు. రిలయన్స్ జియో ప్రపంచవ్యాప్తంగా 5G సేవలను అత్యంత వేగంగా మార్కెట్లోకి తీసుకొచ్చింది. గుజరాత్ను పూర్తిగా 5G enable చేశాం. డిజిటల్ డేటా ప్లాట్ఫామ్తో పాటు AI అడిషన్లతో గుజరాత్ స్టేట్ గ్లోబల్ లీడర్గా నిలిచింది అని ఆయన తెలిపారు. 5G enable AI విప్లవం మిలియన్ల కొద్ది కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టించడంతో పాటు ఆరోగ్య సంరక్షణ, విద్య, వ్యవసాయం లాంటి రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులను తీసుకువస్తుందని అంబానీ తెలిపారు.